చూడండి ఫ్రెండ్స్, చేపలకు వచ్చినాం ఈరోజు.
అందరూ ఏం చేస్తాం మాకు.
పెద్దదిరా డెవిల్ ఫిష్. ఇది ఎన్ని నీళ్ళు ఉన్నాయి? ఆడ గేట్లు ఉన్నాయి కదా దీనికి. చూడండి ఫ్రెండ్స్, మెట్ల పోటీ.
దన దన అసలు నీళ్ళ సౌండ్ ఇన్ని నీళ్ళకి సగం నీళ్ళకి
ఇక్కడ తిరుపతి అన్నది.
ఏం లేబే, అప్పుడు ఇంతే పోతుంటే లోపలికి పోయినాము. మస్తు చేపలు ఉంటాయి ఇద్దరు.
నేనైతే రాలే. ఇన్ని నీళ్ళకి ఒక్కసారి ఎట్లా రాలే.
This is Ramanpad dam. ఇప్పుడు నీళ్ళు లేక కరువు ప్రాంతం లెక్క తయారైంది.
దడ్డుకి ఉట్ట మస్తు లో తిరుక్కున్నారా.
తప్పిసేయలేదు ఇప్పుడు.
నువ్వు ఇక్కరా, నువ్వు ఇక్కరా.
నేను పట్టుకుందా ఇది తాడు?
ఏంటి గుంజాలనా ముంజాలనా?
నువ్వు నిలబడితే వాడిని కాలు పొంటి పోయి పోతాడు రా.
నాకు కాల్పుంటే ఎట్లా అవుతాడు నన్ను గుద్దాలు అవుతున్నా కాల్పుంటే అయితే అంటుండే.
ఆగరా, డైరెక్ట్ భూమి మీద కోత.
అక్కడ గుంజేదంప దుమ్మున వల్లమడతా
గట్టి పట్టుకోవాలను
వచ్చి తట్టుకుంటున్నాడు. ఏంటి సీకో ఏంటిది ఉంది,
తీసిండు.
గుంజు.
ఏముంది బెడ్ ఉంది
బెడ్ మస్తు లోతుంది కింద బేస్మెంట్.
అందుకనే
ఇంకా నీళ్ళు తక్కువ ఫ్రెండ్స్. ఈ గుండె కింద చేపలు ఉన్నాయి ఇప్పుడు. ఈ గుండె కింద ఇప్పుడు చేపలు పడతాయి, ఎట్లా పడతాయి చూడండి.
కట్ట తెస్తున్నా పొడుగుంది బెడ్.
కట్టే వీడికి రా, కనిపిస్తా. ఎందుకు ఇస్తున్నావు సార్?
వెనకల గెంతుకొని తట్టుకుంటుంది మళ్ళీ వాళ్ళ మొత్తం గబ్బులేస్తుంది.
ఓకే, అది కడిగినా నీరా మళ్ళీ నేనన్నా గెలుపుతా.
ఇంత చిన్నదంతా అన్నట్లు గెలుపుతావు బట్
గెలుపు. అరే
గుద్దుకపోయింది
ఏం ఇక్కడ ఒక తేలుకొని ఉంది, గెలుకో వస్తే గెలుకు.
బుక్క ఇది కానట్టుంది,
ఏహే ఇదే నువ్వు ఆడబెట్టినావు కొంచెం.
వస్తలేదు.
చూడండి ఫ్రెండ్స్, లేక లేక ఒకటి పడ్డది, అర్ధ కిలో ఉంటుంది.
ఆగు,
కాకిపరక రాయి కింద తిప్పలాడి పట్టినా అనమాట. చూడండి ఎంత మీసాలు గీసాలు ఎట్లున్నావు. నయం కష్టపడి ఒకటి పట్టినాం. ఇంకా తీద్దామా తీద్దామా గెలుకుమలా రప్పన
కాలు పెట్టుకున్నాను గెలుకుదా ఇంకా ఉన్నాయో ఒక్కసారి పెడతాం. ఇది ఒక టాకేనా?
చేయి పెట్టరా, ఏమో ఉండదు కానీ లేవుతి. అరే వచ్చింది సార్,
ఒక టాకే
అట్లేను అట్లేను చేయి పెట్టు.
పెట్టిన సందు చిన్న
కట్టె తీసుకుంటావా? కట్టె తెచ్చిన చూడు. కట్టె
అవతలకి వచ్చేసాడు. ఆగు ఆగు, ఈ గుండె కింద ఒక లేదు.
గది చూడుకో, గది ఇతల పక్క పెద్ద గుండు, దాని కింద పెద్ద రెండు కిలోలు పట్టాల కాకపడక తీసినావులా.
ఎక్కువ లూజ్ పెట్టు. ఇక్కడ ఉండే చేపలు
ఇవతలు పోవాలి ఇంకా బాట లేదు కొంచెం కిందకే ఇవతలకి రావు గిట్ల ఇవతలు కొన్ని
పెట్టినా మొత్తం చూసుకుంటారా మంచిగా. ఆడ చెక్ చేయి, ఆడ పోయిందా లేదా. ఇప్పుడు తీతురా ఈ గుండెనికి ఎక్కువ.
పోయింది పట్టు.
ఇప్పుడు పెట్టు, చేయి పెట్టు, ఉరికొస్తా చూడు బిడ్డలు.
చిన్నగా ఉన్నట్టు నేను కొత్తకే
పడ్డేసిరా
ఆడ రొయ్య రొయ్య పడ్డది ఆడ
రెండు మూడు వా రెండు మూడు వా కిందికి పెట్టి వాళ్ళ కిందికి లేచింది. పట్టుకో పట్టుకో దాన్ని పట్టుకో. ఉందే
ఉంది పట్టుకున్నా. ఆడ రొయ్యలు వేసింది చూడు, పట్టుకో పడ్డది.
పడ్డదే
ఒలలకు తాకింది, ఒలకు తాకింది ఎక్కడ పోదు.
ఆడింది పోతాయి.
లోపలికైనా అటు ఉంది చూస్తూ లోపలికైనా తెలుసు. ఎంత చిన్నగా ఉంది అమ్మ.
చూపిరా దగ్గర నుంచి చూడండి ఫ్రెండ్స్, ఒకటి చిన్నది.
గట్టి పట్టుకోండి, గట్టి పట్టుకోండి. ఏ దెంగ.
అరే నువ్వు పోదేగుతారా.
జారిపోయింది పుర్రన
ఇగో పక్కనే ఉంది సంచి, పక్కనే ఉంది.
రొమ్మున వెళ్ళిపోయాను జారి.
చూడండి చిన్న కాకి పరక
ఒకసారి పెద్ద చేపను దింగి నీడు
యాడ
ఫస్ట్ వాట్లే పెద్ద చేప కాకపోతే అంత చేపను దింగిండు పెద్ద కాలువలో పట్టిడు సంచిలేని పోయి కింద దింగిండు.
ఇట్లనేనా?
అయినా అది
అక్కనే ఉన్నాయి, ఆనే ఉన్నాయి, ఇక్కడ లేవు.
వచ్చేసుడు
ఇక్కడ సందే లేదు, అక్కడనే పోవాలి. జర అక్కడనే పోతా.
ఇత్తుడురా. ఆడ కాదురా, ఈడ పెట్టాను.
నువ్వు ఇతరులు రా, ఇక్కడ రా శేఖర్, నువ్వు ఇతల సామాన్ ఇటు సైడ్ ఇటు సైడ్.
నీ చెయ్యి సందు తక్కువ ఉంది,
అందుకనే అక్కడ వస్తాను చెప్తున్నా.
ఆడ పెట్టరా నువ్వు. ఈడ ఇక్కడ నేను అడ్డుకొస్తాను. వచ్చేసాడు నీ సైడ్ వచ్చే.
రాలే, నా సైడ్ రాలే.
ఈడ సందు ముద్దకాడ ఇంతగానో ఉంది పోయింటి
మంచి వేసలేవా అంటే నువ్వు
చూడు. ఆడ నీ ఇక్కడ బొక్కెట్ చూడు కనిపిస్తా.
లేవు ఈడ.
అది పైన కొలకు తాకినప్పుడు ఇంతకుముందు లేచిండే, ఒక లేచిండే.
అరే ఈయనే ఉంది కదా. చేయి పెట్టిపోయి అవతల నువ్వు చేయి చెక్ చేయవు, బొక్కలు చెక్ చేయవు, నువ్వు కూడా చెక్ చేయవు.
చెక్ చేస్తూనే ఉన్నా.
అది
లే ఉందంటే ఇప్పుడు అయితే
కెమెరా బంద్ చేసినారా?
అదే ఆర్ఆర్ సినిమాలో ఎన్టీఆర్ గారు నీళ్ళ దేవుళ్ళు అంటే
లోపలనే ఉంది అది, లోపలనే ఉంది.
ఎక్కడే
బొక్కున ఇద్దే ఒక
పట్టు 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 రెండు. అరే ఆడ పడ్డచ్చు
ఏ ఇక వీని కాలు
ఈ కప్పుకు రెండు పడ్డాయిరా.
ఆనే ఉంది, ఆనే పట్టుకుంటా.
అవే ఉంటాయి. సంచి తీసుకో.
నీ అమ్మ ఒలనే సరే పెట్టలేవు నువ్వు.
నీ వాడు వేసింది, నీవేసింది అన్నట్టు.
చూపిద్దురా ఇద్దర్రా ఇద్దరు తీసుకుందిరా చేపలు.
అరే సంచి దాపోసే మోహన్.
చూడండి ఫ్రెండ్స్ రెండు పడ్డాయి.
చేప పట్టు పోయేటట్లే, అది పోయేటట్లే, గట్టి పట్టుకో చేపను.
ఈపు గిరుకున్నా సగం.
పో పో ప్రభను, చేపను పట్టుకో.
ఈ ఉత్త పెంటుకుద్దా నీరా నువ్వు ఉత్త.
అగో నేను ఆన పట్టుకుంటుంటే నువ్వు ఎలా ఎలా ఆడవాడు ఇంకోటి అంటే నేను వెనక్కి తిరుగుతాను.
ఇది అది గుద్దినే రెండు ఏంటంటేనే. తీసుకో తీసుకో తీసుకో. ఇది నడుం కిరికించడు పట్టుకో.
నడుము కిరికిస్తుంది, పోయేటట్టు ఉన్నది.
నువ్వు నీళ్ళు పైన కిందకి ఎక్కుతున్నావు. ఇది మళ్ళీ చేపలు వస్తాయి. నీ ఉన్నాయి కూడా వదిలితా నువ్వు వల చింపితే ఇక
ఒళ్ళ సింపలే ఈగించిన అందులో నేను అడిగి చింపుతున్నా. దీన్ని ఈగిసే
ఈ ఊకనే జారిపోతాయిగా. సంచి దగ్గరికి రాదు నువ్వు.
చేతులలో దగ్గరికి రా.
సంచి అట్లా సంచి ఇష్టం పెట్టు. మెల్లగా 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 మెల్లగా. ఇక్కడ ఆ సంచి ఇక్కడి ఇంకోసారి ట్రై చేయండి. ఇంకా ఉన్నాయన్నయ్య.
అరే ఉండేరా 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 కోర అవతల కోర అవతల కో
అరే ఈడ గుద్ద ఈడ గుద్ద
అవును ఈడ ఈడ శబ్దం అయింది ఇప్పుడు.
అవతల కో అవతల ఆగా ఉండే నువ్వు చెయ్యే పెట్టాలి.
ఈడ గుద్దింది.
చేయి పెట్టు.
కట్ట తీసుకో, నువ్వు కూడా కట్ట తీసుకో మౌని. బలాగా ఇక్కడ నుంచి కట్ట తీసుకో.
కరెక్ట్ లేదు ఒకటి ఉంది కానీ నువ్వు ఇక్కడ వచ్చి అక్కడ వచ్చి అంటావు, నాలుగు గుండ్ల దిక్కు జరిపిస్తావు నువ్వు.
ఇప్పట్లాగా చేయి పెట్టు. అరే నువ్వు ఫస్ట్
ఈయన రెండు రాళ్ళ దిక్కులు పెడుతున్నా, అక్కడ వచ్చి
ఇగో ఇటు సైడ్ సర్కిల్ లేదా? ఇంకా ఇటు సైడ్ ఏం లేదా?
ఈ ఈతల నుంచి పెట్టాలి ఇట్లా. పట్టుకున్నా
గట్టి పట్టుకోరా నువ్వు మోహన్.
పట్టుకున్నాలే.
అట్లే వల్ల చుట్టూ ఆగా. నువ్వు వీడైతే ఇద్దరు నుంచి ఇవే ఇంకా ఎక్కడ అవుతుంది
అరే పోయమ్మ, నువ్వు సంచి తీసుకురా పోరా ఫస్ట్.
ఇడుసు ఎక్కడ అవుతుంది కానీ ఇడుసు అలే బిడ్డ
బిడ్డ పాటకు దొరికింది. ఆగా నేను వదిలి నాకు.
అమ్మ కష్టానికి ఫలితం.
కిలో ఉందని ముక్కాలు కిలో ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్ కష్టానికి ఫలితం ఇదే చూడు.
దీని మొత్తం
గుద్దాలు తిప్పలు పెడుతుంది. తీసుకురా సాయం.
కప్పు చేపల కాదు, ఇంకా ఇక్కడ తిప్పిస్తుంది అక్కడ తిప్పిస్తుంది.
ఆగా ఆగా ఆగు, నువ్వు అంత పరకం పరకం చేయకు, కొంచెం ఆగు. నువ్వు ఫస్ట్ చేపను గట్టి పట్టుకో వాడు వచ్చే వరకు.
నువ్వు వీడియో మంచిది. చూడండి ఫ్రెండ్స్
ఒరే నువ్వు సంచి దగ్గర పెట్టరా, సంచి పెట్టరా నువ్వు ఫస్ట్.
కొడుకులు పంచి ఇంకా గుండ్ల కింద చెక్ చేయాలి. పోయింది చూద్దాం మళ్ళీ ఒకసారి ఇంకా చెక్ చేసి తీసేద్దాం.
అయిపోయింది. ఏ సంచి నువ్వు అక్కడ లోపల. అరే
లెన్స్ కానీ పోతే గోవిందర్ అదే మళ్ళీ కొత్త లెన్స్ కొనుక్కోవాలి.
లెన్స్ అంటే
ముందర కెమెరా అది దారా
పడా
అంటే చెక్ చేసుకుంటూ వస్తే
ఇలా తట్టినట్టు నువ్వు కూడా.
ఆ బుడగలు లేపే
ఇంకోటి ఉందే
ఉంది కానీ ఫస్ట్
ఏ ఫస్ట్ ఇది సంచి తీసుకోదురా నువ్వు.
ఇక్కడ ఇగ్గు నీళ్ళలా
ఏ వద్దు బే, మళ్ళీ కింద. ఇప్పుడు చూపి ఇక్కడ, నువ్వు చూడు.
చూడండి ఫ్రెండ్స్, ఒకటి పడ్డది. ఇక్కడ ఉన్నాయి రెండు మూడు ఉన్నాయి, అవి పనులాడుతున్నాయి. నీకు చేయి పెట్టినట్టు పెడుతూనే లేడు అసలు, పానం పోతే పెడతలేడు.
పెట్టిన చెయ్యి
పెద్దది ఉంది ఇంకొకటి
ఇంకోటి కూడా ఉందే.
బాగానే ఉన్నాయి.
పట్టణ జోలు చేతిలో పట్టుకో, పోతుంది పట్టు.
అరే
చూడండి ఫ్రెండ్స్, చేపలు ఇవే పడ్డాయి, నాలుగైదు కేజీలు పడ్డాయి చూడండి. వచ్చినాం తిప్పలాడితే ఇవి పడినాయి చూడండి చేపలు. ఫోటో దించు.
నువ్వు అక్కడ చెప్తున్నా మళ్ళీ ఇక్కడ మంచిగా రాదని చూస్తున్నా.
చూడండి నాలుగు కేజీలు పడ్డాయి. సో ఈ వలతోటి ఓకే ఫ్రెండ్స్, మరి మంచిగా దించురా.
మంచిగా దించుతున్నా, నువ్వు ఎట్లనో అలా దీని.
పండుకోరా చేపల మీద ఒక.
వస్తున్నాయి చేపలు నేను అన్నీ.